Audio Jungle.
పార్టీలు లేవు, రాజకీయ నాయకులు లేరు. ఆ రోజు కేవలం తొలిసారిగా నుంచి 60,000 70,000 వచ్చిందంటేనే ఏం మీకు అది మంచిదే కదా, ఈ ప్రభుత్వం కష్టాల్లో వచ్చింది కదా అంట. ఒరే నాయన, అవి ఆసరాగా నిలుస్తాయో ఒక ఎగ్జాంపుల్ రా నాయన అని చెప్పేసి చెప్పడం జరిగింది. కాబట్టి ఈరోజు హెల్త్ కార్డ్స్ పరిస్థితి ఘోరం. నిజంగా సాధారణ ప్రజలకు ఇచ్చే అంత గౌరవ మర్యాదలు కూడా ఉద్యోగ ఉపాధ్యాయుల పట్ల లేవు. ఎందుకంటే మీరు ఇచ్చిన హెల్త్ కార్డులు దేనికి పనికి రాకుండా ఉన్నాయి. క్యాష్లెస్ ట్రీట్మెంట్ అనే దానికి అర్థమే లేకుండా పోయింది. సేమ్ టైంలో లక్షలాది రూపాయలు ఖర్చు పెట్టుకొని కార్పొరేట్ ఆసుపత్రిలో వైద్యం కొనుక్కుంటే మెడికల్ రీఎంబర్స్మెంట్ అయినా చెల్లిస్తారనుకుంటే సంవత్సరాల తరబడి మెడికల్ బిల్లులు పెండింగ్ లో ఉండే పరిస్థితి ఈ రోజు రాష్ట్రంలో కొనసాగుతుంది. కొంతమంది చనిపోయారు. చనిపోయిన తర్వాత కూడా బిల్లులు ఇంకా తిరిగి రాలేదంటే అంతకు మించిన రూపాయలు మట్టి ఖర్చులు ఇచ్చారు. దాదాపు 2 సంవత్సరాలు అవుతుంది, మట్టి ఖర్చులకు డబ్బులు లేవు, మట్టి ఖర్చులకు ఇచ్చే పరిస్థితి లేదు. 18 నెలల నుంచి 20 నెలలు అయింది. ఎంతో మంది ఈ రోజు ఉద్యోగ ఉపాధ్యాయులు రిటైర్డ్ అయ్యారు. దాదాపు 16 లక్షలు గ్రాట్యుటీ ఇవ్వాలి, గ్రాట్యుటీ ఇచ్చే పరిస్థితి లేదు. ఈ విధంగా 32,000 కోట్ల ఆర్థిక బకాయిలు ఒకవైపు పెండింగ్ లో ఉన్నాయి, హెల్త్ కార్డులు పనికిరాలా, సేమ్ టైంలో రిటైర్డ్ అయిన వాళ్ళకు ఆర్థిక ప్రయోజనం ఇచ్చే పరిస్థితి లేదు. మరింత దారుణమైన అంశం ఏంటంటే కోవిడ్ తర్వాత, కోవిడ్ సమయంలోనూ తర్వాత కూడా ఎంతో మంది సర్వీస్ లో దాదాపు 1000 మంది ఉపాధ్యాయులు మరణించారు సర్వీస్ లో. వారి బిడ్డలు కారుణ్య నియామకాల కోసం ఎదురు చూస్తున్నారు. కారుణ్య నియామకాల కోసం ఎదురు ఇబ్బంది ఏముంది? గత ప్రభుత్వం ఇచ్చిన ఒక జీవోలోని ఒక పాయింట్ ను అది సవరించడానికి వీళ్ళకు బరువై సర్వీస్ రూల్స్ ఇబ్బంది అని చెప్పి జిల్లా యూనిట్ గా కాకుండా ఈరోజు వాళ్ళ మొత్తం కారుణ్య నియామకాలు పెండింగ్ లో పెట్టారు. ఆ 1000 కుటుంబాలు రోడ్డున పడ్డ ఉపాధ్యాయుల పిల్లలు. ఈయన అన్నాడు, ఆ పాలకునికి గుండె లేదు, నాకు పెద్ద గుండె ఉంది అన్నాడు. నీ గుండె కూడా బండరాయింది అయ్యా ముఖ్యమంత్రి గారు. ఈరోజు ఆ 1000 కుటుంబాలకు సంబంధించిన గోడు నీకు వినపడడం లేదా, గోస నీకు వినపడడం లేదా? వాళ్ళ కారుణ్య నియామకానికి సంబంధించి ఆ జీవోలో కేవలం ఒక అమెండ్మెంట్ చేస్తే సరిపోతుంది, వాళ్లకు కారుణ్య నియామకాలు వచ్చే పరిస్థితి. కాబట్టి ఎక్కడ కానీ ఏ విధమైన కానీ ఇది ఉద్యోగుల ఫ్రెండ్లీ ప్రభుత్వమా అని అనిపించే పరిస్థితి లేదు. కాబట్టి ఒకవైపున డిఏలు పెండింగ్, బకాయిలు పెండింగ్, ఎలకతో కనుక్కున్నారు యంత్రాంగం అంటే. యంత్రాంగం అంటే ఏనుగంత, ప్రభుత్వ యంత్రాంగం అంటే ఏనుగు లాంటిది. మీరు కేవలం
నా పేరు నరెడ్డి సంగమేశ్వరరెడ్డి, ఎస్టీయు కడప జిల్లా శాఖ అధ్యక్షుడిని. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం గత సాధారణ ఎన్నికల్లో ఇచ్చిన ఆర్థిక హామీలు అమలు కోరకు రాష్ట్ర ఉపాధ్యాయ సంఘం రాష్ట్ర సంఘం ఇచ్చిన పిలుపు మేరకు రెండో దశ ఉద్యమంలో భాగంగా కడప కలెక్టరేట్ వద్ద హామీల అమలు కొరకు నిరసిస్తున్నాము. కొన్ని వేల మంది, కొన్ని వందల మంది ఉపాధ్యాయుల ఆసరాతో ఈరోజు ఉద్యమాన్ని కొనసాగిస్తున్నాము. ప్రధానంగా ఆనాటి ప్రతిపక్ష నాయకులు, నేటి ముఖ్యమంత్రి గౌరవ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల్లో 12వ పీఆర్సీని తాను అధికారంలోకి రాగానే కమిషన్ వేస్తానని, ఆలస్యమైన పరిస్థితుల్లో మధ్యంతర భృతిని ప్రకటిస్తానని హామీ ఇవ్వడం జరిగింది తాను రాగానే. అలాగే 11వ పీఆర్సీలో జరిగిన ఏదైతే నష్టం ఉందో దాన్ని కూడా సవరిస్తామని ఆయన చెప్పడం జరిగింది. ఆ రోజు 24,000 కోట్ల బకాయిలు ఉండింది 2024లో ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత. ఈరోజు అది 32,000 కోట్లకు బకాయిలు పేరుకుపోవడం జరిగింది. అలాగే ఇప్పటికీ కూడా 4 డిఏలు పెండింగ్లో ఉన్నాయి. అంటే దాదాపు 2 సంవత్సరాల క్రితం నాటి ధరల పెరుగుదలకు ఉండే జీతాలు ఈరోజు మేము తీసుకుంటున్నాము. 2023 నాటి వేతన స్కేల్స్ ఈరోజు మేము తీసుకుంటున్నాము. అంటే వేతన స్కేల్స్ 3 సంవత్సరాలు ఆలస్యంగా, డిఏలు 2 సంవత్సరాలు ఆలస్యంగా ఈ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగ ఉపాధ్యాయులు తీసుకునే పరిస్థితి వచ్చిందంటే నిజంగా ఇది సిగ్గుచేటు. ఎందుకంటే మీరు యంత్రాంగం ఈరోజు పరిపాలన నడవాలంటే యంత్రాంగం ఎంతో పటిష్టంగా ఉదయం లేచినప్పటి నుంచి రాత్రి మీరు పడుకునేంత వరకు పాలకులు యంత్రాంగం పనిచేయాలి. మరి ఈరోజు ఈ యంత్రాంగాన్ని ఈరోజు నిర్లక్ష్యం చేసి యంత్రాంగానికి ఇవ్వాల్సిన ఆర్థిక ఆసరా ఇవ్వకుండా 18 నెలల నుంచి కూడా ఉద్దేశపూర్వక నిర్లక్ష్య వైఖరి వహిస్తున్నారు. కాబట్టి భవిష్యత్తులో మరిన్ని ఉద్యమాలు తీసుకొచ్చి ఈ ప్రభుత్వం ఇచ్చిన హామీలు అమలు కొరకు పోరాడతామని ఈ సందర్భంగా సంఘటితంగా తెలియజేస్తున్నాం. Thank you. సంగమేశ్వరుడి నా పేరు, ఎస్టీయు కడప జిల్లా శాఖ అధ్యక్షుడు.